నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వరి ధాన్యం కొనుగోలుపై సమీక్షా సమావేశంలో పాల్గొన్న మంత్రి జూపల్లి మరియు అధికారులు. వనపర్తి జిల్లా పౌర సరఫరాల సంస్థ వారి ఆధ్వర్యంలో వరి ధాన్య కొనుగోలుపై ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశం కార్యక్రమానికి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, వనపర్తి జిల్లా శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారితో పాటు జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎటువంటి అవినీతి, అవకతవకలు జరగకుండా చూడాలని, రైతులకు నష్టం కలగకుండా చూడాలని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ తదితర అధికారులు పాల్గొన్నారు. Reporting by news desk.
వరి కొనుగోలు సెంటర్ దాని మీద ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జిల్లా కలెక్టర్, దాంతో పాటు ఈ కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, మిగతా డిఆర్డిఏ వాళ్ళ సిబ్బంది, మిగతా సింగిల్.
శాతం ఎంత ఉండాలంటే సన్న వడ్లకు పద్నాలుగు శాతం అంటున్నారు, కొందరేమో పదహైదు శాతం అంటున్నారు, లావు వడ్లకు శాతం అని, అంటే రకరకాల. అసలు ఏంది? సో దీనికి అటెండ్ కాకపోతే కరెక్ట్ కాదంటే మనం ఈ యొక్క కార్యక్రమం చేసి కూడా నిరంతర గ్రామాలకు సంబంధించి మరి ఇక్కడికి మీరు రమ్మని ఎవరెవరు రమ్మని చెప్పిండ్రు? గ్రామ మహిళా సంఘాలకు సంబంధించి అక్కడ ఇన్ఛార్జీలు మార్కెట్లో ఉన్నటువంటి ఎవరు దానికి కొనుగోలు చేస్తుంది, ఎవరి ఆధ్వర్యంలో కొనుగోలు చేస్తా ఉన్నాం, మార్కెట్ వాళ్ళు కావచ్చు లేదా మహిళా సంఘాలు కావచ్చు. సో దానికి మహిళా గ్రామ మహిళా సమాఖ్య అధ్యక్షుడు అంటే విలేజ్. మీకు చెప్పిన ప్రకారం ఒక గ్రామం నుంచి ఒక గ్రామం నుంచి ఒకే గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చారు అంటే ఆ సంఖ్య ఎంత పడిపోతుంది? సంఖ్య ఎంత పడిపోతుంది? అరవైకో డెబ్బైకో అరవైకో ఉంటుంది.